Friends, welcome back to our channel. మనలో చాలామంది వచ్చేసి కుర్తీస్ అన్నది తీసుకునేటప్పుడు, మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే ఒక చిన్న మిస్టేక్ అయితే మాత్రం చేస్తారండి. కొంతమందికి ఏంటి అంటే కుర్తీస్ అనేది stomach అనేది చాలా ఎక్కువగా అయితే మాత్రం ఉంటుంది. అలాంటి వారికి ఏంటంటే నార్మల్ వాళ్ళకి కుట్టే విధంగా వేస్ట్ స్లిట్ అలాగే షోల్డర్కి సెంటర్లో పెట్టేసి తీసేసుకుంటే మాత్రం కుదరదండి. ఏదైతే వేస్ట్ ఉంటుందో షోల్డర్ టు వేస్ట్ తీసుకున్న తర్వాత, షోల్డర్ టు స్లిట్ తీసుకున్న తర్వాత ఏదైతే వేస్ట్ ఉంటుందో వేస్ట్ కింద స్లిట్కి సెంటర్లోని మనం అనేది పెట్టుకోవాలి. ఎంత ఉన్నది లెంత్ ఉన్నది అనేది చూసుకోవాలి. దానికి మనం సెంటర్లో కన్నా మార్కింగ్ చేసుకొని 3.5 దగ్గర మార్కింగ్ చేసుకొని మనం ఇక్కడ వచ్చేసి stomach ఎంత ఉందన్నది మనం మెజర్మెంట్ అయితే మాత్రం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది ఈ మెజర్మెంట్స్ తీసుకోకపోవడం వల్ల ఏంటంటే stomach అనేది ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయి బాడీ వేసుకునేటప్పుడు కుర్తీ అనేది అసహ్యంగా అనేది stomach దగ్గర అసహ్యంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ యొక్క stomach దగ్గర మెజర్మెంట్ తీసుకొని మీరు కరెక్ట్గా పెట్టి మీరు కటింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కుర్తీ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుంది. stomach ఉన్నా సరే అసహ్యంగా కనబడకుండా అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.